మా తమ్ముడు డ్యూటీ స్టార్ట్ చేశాడు. పాపం ఆ గేట్ నేనైతే తీలేను, వాడే తీసుకునేది.
బండి తాళం
మా మమ్మీ బిజీగా ఉంది. అబ్బా
కష్టపడింది మా అక్క కెమెరా హ్యాండిల్ చేయలేక. బాత్రూమ్ తలుపు వేయాలి కదా, ఎవరు తీసింది?
మో చాలా బరువు ఆ మంచం.
నువ్వు లేపగలవు ఇదే, ఒకవేళ లేకపోతే ఇంట్లో
నేను లేపలేనురా, నేను ఇంక తేను బయటికి.
చూసేదానికి ఎంత ఉంటుంది, భలే బరువు.
చాలా బరువు అసలు. పైపు మంచం వేసుకుందామంటే ఎక్కువ మంది కూర్చోలేం.
ఒరే
ఏం పడిందా?
కాయలు దా టామీ దా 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 చూడు ఎట్ట వస్తుందో. దా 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 టామీ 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 టామీ. పాపం నిన్ను పట్టించుకోవట్లేదు కదా. ఏయ్ గీకుతావు దా. అదేంటంటే రాత్రి ఎనిమిది దాకా కూర్చున్నాము, దోమలు కుట్టు పెరిగేసాయి, అందుకు అవి తెచ్చుకొని కాల్చుకున్నాం.
అప్పుడు లేవు దోమలు.
కాగక మంచం ఎత్తేస్తానా? అయ్యో నేనేదో మామూలుగా వేసేసా ఫ్లోలో.
మామూలుగా
హే టామీ, ఈ సోఫా అండి, ఇంట్లో స్పేస్ సరిపోక, చిన్న ఇల్లు కదా, స్పేస్ సరిపోక ఏడేస్తే ఏం పడుకుంటుంది.
తీసుకొని వస్తుంది
ఇద్దరా?
పొట్టి ఆమె ఇద్దరు.
వాయమ్మో మో హే ఏం ఆడ పడుకుంటున్నావు అంట, ఏమైంది తోక నీకా? ఒరే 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 ఏ ఇరిగిపోద్దా చూడక్క ఎంతలా ఉన్నా.
అంతే నోట్తోనే.
పాపం దాని మూతి చూడు మట్టి అయింది. అయ్ ఏంది కొరుక్కుంటున్నావు? ఏమో ఆమె కాలు ఇట్ట అంటదక్క, చూడు ఇట్ట అంటది. రికార్డ్ అయింది కొంచెం చూస్తావులే.
ఈరోజు కూడా ఎండబడిపోయింది. ఎందుకంటే మా బుడ్డోడు లేసేసాడండి, వాడిని ఇంక పట్టుకునేదాకా ఇంకా ఏడుస్తూ ఉంటాడు లేచినప్పుడు. అందుకని ఆయన బొజ్జగిచ్చి బొజ్జ పెట్టి వచ్చాం.
ఆయన ఆడుస్తూ ఉన్నాడు పాపం. ఇప్పుడు దాకా కూల్ అయిన తర్వాత అప్పుడు వచ్చాం. అన్ అంతేం లేదు. ఎంత అయింది టైము? సెవెన్ అయింది. సూరి తాత వచ్చేసాడు. చూడండి మా క్యాడికి వచ్చిందో చూడండి. గబగబా కళ్ళెపు జల్లేదు ఆపేసి వచ్చేసింది. మాత్ర వేసుకోవాలంట.
మాత్ర వేసుకోవాలి, పాపను రెడీ చేయాలండి, టైం అయిపోతా ఉంది. ఆమెకు జల్లు వేయాలి, జల్లు వేసేసి వేసేస్తే నేను వెళ్ళిపోవచ్చు.
మా చిన్నక్కని చూపినా పాప ఇందా నుంచి అడుగుతా ఉంది చూపియొద్దు అని. ఉండు తట్టుకో.
చెప్పండి.
ఇదిగోండి. Hi, good morning, have a nice day.
చెంగడ్డ కోడిగుడ్డు పులుసు.
ఏ
చెంగడ్డ కోడిగుడ్డు
చాంగడ్లు అంటే భలే ఇష్టం కదా పాపకా. అదిగోండి అది తినేదానికి.
పాపకి
ఓకే పెట్టేసావు అయితే.
పెట్టే.
నేనే లేట్ ఈరోజు. చిత్తు
హాయ్.
ఏం లేట్ అయిపోయిందా?
ఏంలే.
బాబుతో ఆడావు కదా.
తమ్ముడితో ఆడింది.
ఆ.
నిన్న ఏం జరిగిందంటే స్కూల్ నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చేటప్పుడు అక్క నీకు కూడా చెప్పలా, ఇయ్యంగా చెప్పా. తల్లి లేరు ఇయ్యాము, పా బాబు లేరు వెళ్ళిపోయారు అన్న. డల్ అయిపోయింది కాసేపు, చెప్పలా నేను ఇంటికి వచ్చేదాకా. ఇంకేడకొచ్చి చూసాం ఎగరటం కాదు, అందుకు నువ్వు అడిగేవేందమ్మా అని గుర్తుందా? దానికోసం వాళ్ళిద్దరు వెళ్ళిపోయారని చెప్పా. దానికోసం ఆ ఆనందం. తల్లి ఈరోజు నీ ఫేవరెట్ కూర
ఉమ్.
ఏం కూర?
ఏం కూర?
చాంగడ్డ.
నీకు చికెన్ ఇష్టమా చాంగడ్లు ఇష్టమా?
చికెన్.
మరి చాంగడ్లు ఫేవరెట్ అన్నావు.
ఇది కూడా.
పాయ పరువు బాయ. నీట్గా చికెన్ అని చెప్పేసింది.
ఆహా, నువ్వు చికెను చాంగడ్డ అడగకూడదు, ఇంకేదైనా బిర్యానీ చాంగడ్డ
ఏంలే కొత్త చా ఏది చెప్పినా చికెన్ నాన్ వెజ్లో మాత్రం అదే చెప్తుంది, వెజ్లో మాత్రం చాంగడ్డ కదా తల్లి.
చికెనే చాంగడ్డ.
ఆ.
సరే ఎంజాయ్. కానీ గబగబా చేయి నొప్పి వల్ల భలే బరువు ఉంతలా. నిన్న వేసింది ఇదే ముగ్గా,
ఆహా, మార్చింది.
మార్చిందా?
అవి ఏదైనా వేసుకోవచ్చు, ముగ్గు మార్చుకోవాలంట.
ఓహో ఇక్కడ డిజైన్ ఇది వేరేందిలే.
అక్కడ అక్కడ ఏమైనా వేసుకోవచ్చు.
తల్లి బాయ్.
సూర్యుడు బాగా వచ్చేసాడు. తనకి పనులు అయిపోయాయా?
అయిపోయిందమ్మా, పనులన్నీ అయిపోయాయి.
మా అమ్మ కూడా టీ తాగుతుంది. మా చిన్నక్క లోపల ఉంది బాబుని పట్టుకొని.
టిఫిన్ అయితే దోశ పిండి ఉంది, దోశ వేసుకుందామా లేదా? మా చెల్లెలకి ఇక్కడ ఒక షాప్ ఉంది, ఇక్కడ ఒక అంగడి ఉంది, టిఫిన్ అంగడి. అక్కడ కారం దోశ ఇష్టం అంట. అదే అది తెచ్చి చేస్తే పోద్దా, మనం పోసుకుందామా అని ఆలోచిస్తున్నాం. ఏదైతే అది, అదైతే అది తింటాం, లేదంటే ఇది తినేస్తాం. మా టిఫిన్ అయిపోద్ది.
నెయ్యి ఉంది, నెయ్యి వేసుకొని కారం దోశ వేసుకున్నాను.
ఆ నెయ్యి ఉంది, నెయ్యి నైట్కి వేసుకుందాంలే మమ్మీ, నైట్కి నెయ్యి కారం దోశ అవి వేసుకుంటాం.
అది రాత్రికి.